ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శుభనామంలో వందనాలు నాన్న. అందరూ బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని తలస్తూ ఉన్నాను. దేవుని దయ మన మీద ఈ రీతిగా ఉన్నందుకు దేవునికి సమస్త ఘనత మహిమ ప్రభావములు చెల్లునుగాక. ఈరోజు మరొక శ్రేష్టమైన ప్రత్యేకమైన అంశంతో మేము ముందుకు రావడానికి దేవుడు కృప చూపినందుకు దేవునికి సమస్త ఘనత మహిమ ప్రభావములు చెల్లించుదాము. ఒకటి గుర్తుంచుకోనండి, వాక్యమును ధ్యానించేటప్పుడు ప్రతి బుధవారము యూట్యూబ్ పరిచర్య విషయంలో ప్రార్థన చేయండి. తర్వాత మేము దీన్ని ఓ విస్తరంగా ప్రచారం చేసి వ్యూస్ రావాలని కానీ, లేకపోతే లైకులు చేయాలని కానీ, లేకపోతే ఏదో ఏదో కావాలని మేము తాపత్రయపడట్లేదు. కానీ ఈ వాక్యము అనేక మందికి చేర్చబడి దేవుని నామం ఘనపరచబడాలి. ఆ గృహాలు ఆ ఆశీర్వాదాలతో, మేలులతో, దేవుడు ఇచ్చేటువంటి కృపలతో ముప్పది అరవై నూరంతలుగా వర్ధిల్లాలని అటువంటి ఉద్దేశంతో యూట్యూబ్ పరిచర్య ప్రారంభించాం. వంద మంది చూసారా, వెయ్యి మంది చూసారా, లేకపోతే ఎంతమంది చూసారా, నో కాంపిటీషన్. కాంపిటీషన్ కోసం కాదు ఇది. దేవుని యొక్క సన్నిధిని, ఆయన ప్రసన్నతను మీరందరూ అనుభవించడం కోసం, మీరు అనుభవించిన దాన్ని అనేక మందికి పంచి వారు కూడా అనుభవించినట్లుగా ప్రేరేపించడం కొరకు. God bless you. లేఖన భాగాన్ని చదువుకొని మరి ప్రార్థన చేసుకొని లేఖన భాగంను ధ్యానించుకుందాము. ఈరోజు మన అంశం ఏంటంటే సర్పము. చెప్పండి ఏంటది? సర్పము, సర్పెంట్. ఈ సర్పమును గురించినటువంటి విషయాలు మనము కొన్ని విషయాలు మనం తెలుసుకోవాలి. ఇది ఎలాంటి స్వభావం కలిగినటువంటిది, ఇది ఏమేం చేస్తూ ఉంటుంది అనేటువంటి విషయం. లేఖన భాగాన్ని చదువుకుందాము. మత్తయి సువార్త మూడవ అధ్యాయము ఏడవ వాక్యము చదువుకుందాం. మూడవ అధ్యాయము ఏడవ వాక్యం చదువుకుందాం. అతడు పరిసయ్యులలోను సద్దూకయ్యులలోను అనేకులు బాప్తిస్ము పొందవచ్చుట చూచి, సర్ప సంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? మారు మనసుకు తగిన ఫలము ఫలించ ఫలించుడి. సర్ప సంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకుంటూ మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? మారు మనసు తగిన ఫలాలు ఫలించండి. ఎవరితో చెప్పాడు? శాస్త్రులతోనూ పరిసయ్యులతోనూ చెప్తా ఉన్నాడు. ఇంత డైరెక్ట్గా మాట్లాడిన సన్నివేశాలు మేము రక్షణ పొందిన కొరతలో ఉండేవి. నేను ఒకసారి ఒక పొరపాటు చేసినందుకు నన్ను దైవజనులు అందరి ముందు నిలబెట్టి, వందల ముందు వందల మంది ముందు నిలబెట్టి, దౌర్భాగ్యుడా, దిక్కుమాలినోడా అని నన్ను గద్దించారు ఆ దైవదాసులు. ఆ దైవదాసులు మరి ప్రస్తుతము వారు పరలోకము చేర్చబడ్డారు. ఆ మాట మాత్రం నా హృదయంలో బ్రతికినంత కాలం నిలిచిపోయింది. ఏంటంటే, నేను దేవునికి లోబడ్డాను, దేవుని దాసుని మాటకు లోబడ్డాను. ఆ రోజు ఆయన గద్దించి ఉండకపోతే నేను ఇలాగా రోషము కలిగిన వాడిగా ఉండేవాడిని కాదేమో. దేవుని స్తోత్రం. ఆ మాట నాలో ఎంతో రోషాన్ని పెంచింది, ద్వేషాన్ని కాదండి. ఈవేళ గద్దిస్తూ ఉంటే మనుషులకి ఏమొస్తుందంటే ఏమండి, ద్వేషాలు వస్తూ ఉన్నాయి. అర్థమైందా? గద్దించని ఏమిటేమిటి, ఎంతవరకు భుజం మీద దిగదుడుపులే, ఎంతవరకు మెచ్చుకోవటాలే, ఎంతవరకు ఏమండి ఆశీర్వాదాలే. నువ్వు అట్టయితే ఆశీర్వాదపడదు, ఇట్టయితే ఆశీర్వాదాలు, తేట దీవించబడతావు, ఇట్టది ఇదే. కానీ దీవించబడతా ఆశీర్వాదిస్తాడు, కానీ మారు మనసు, రక్షణ, పశ్చాత్తాపము, ఏమండి ఈ మాట, బాప్తిస్మ, వీటిని గురించిన బోధే లేదు. అర్థమైందా? ఎంతవరకు కూడా ఏమండి అది ఒకలాంటి బోధలు. దేవుణ్ణి పక్కకు పెట్టేసి వీళ్ళు వీళ్ళు చెయ్యేస్తే బాగుపడినట్టు, వీళ్ళ మందిరాలకు వస్తేనే ఆ స్వస్థతలు ఉన్నట్టు, వీళ్ళే వరాలు కలిగి ఉన్నట్టు, వీళ్ళే ప్రత్యేకించబడిన వారైనట్టు చాలామంది ఎంతో బిల్డప్ ఇస్తున్నారు. యూట్యూబ్లోనూ ఈ యొక్క మాధ్యమాలలో చక్కర్లు కొడుతూ ఉన్నారు. జాగ్రత్త. చూడండి, సర్ప స్వభావాన్ని ఎలా గుర్తుపెట్టాలి. సర్పం ఏంటండి? సర్పం అంటే ఏదో పాక్కుంటా వెళ్ళేటువంటి సర్పము కాదండి. దాని స్వభావం చాలా జాగ్రత్తగా మనం ఆలోచన చేసుకొనవలసినటువంటి వారమై ఉన్నాం. ఈరోజు సర్పమును గురించి, సర్పమా నీలో ఈ సర్పపు స్వభావం, సర్పపు ఆలోచనలు ఏమన్నా ఉన్నాయేమో జాగ్రత్తగా చూసుకొని మసులుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా రక్షించబడిన వారు, దేవునిలోనికి రావాలనుకున్న వారు, మారు మనసు పొందినటువంటి వారు, సేవకులు, సంఘ పెద్దలు అందరూ కూడా వినవలసినటువంటి వర్తమానం ఇది, ప్రత్యేకమైనటువంటి వర్తమానం. వీళ్ళని ఎలాగ ఈ సర్పం పరిపాలన చేస్తుందో చూడండి. అందుకే యోహాను గారు డైరెక్ట్గా చెబుతున్నారు వచ్చినటువంటి శాస్త్రులతోనూ పరిసయ్యులతోనూ, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అనేక విషయములలో ముందుగా ఉంటున్న వారులారా, బైబిలు కొనుక్కున్న వారులారా, బాప్తీసం తీసుకున్నటువంటి వారులారా, మరి పదే వంతులు చెల్లిస్తున్నటువంటి వారులారా, అనేక విధాలుగా మేము వారానికి రెండు మార్లు ప్రార్థన చేస్తూ ఉన్నాను, ప్రతి దానిలో పదే వంతు చెంది చెల్లిస్తున్నానని పరిసయ్యుడు చెప్పినటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారులారా, ఒక్కసారి ఆలోచన చేసుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమామూర్తివైన ప్రభా, నీ కృపలో జ్ఞాపకం చేసుకుని వాక్య లేఖన భాగమును మీ ముందుంచుచున్నాం తండ్రి. సహాయం చేయండి, మీ చేతిలో పెట్టుచున్నాం. సమృద్ధి పెట్టి సంతృప్తిపరిచి నీ నామమునకు మహిమ తెచ్చుకునమని మీరు విరిస్తే, మీరు ఆశీర్వదిస్తే వేల మందికి సరిపోతుంది. కృప చూపండి. నేను నోరు తెరిస్తే ఎవరు వింటారని అయినా ప్రభువ, మేము నోరు బాగుగా తెరిచే కృపను దయచేయము. వేవేలకు ఆశీర్వాదకరంగా ఈ వాక్యం ఉంచి మహిమ పొందమని ఏసునామమును బట్టి వేడుచున్నాము తండ్రి. Amen, amen, amen. సర్ప సంతానమా రాబో ఉగ్రత. సర్ప సంతానం ఏంటి? సర్ప సంతానం అని ఎందుకు వారిని అన్నాడు? అంత మాట అన్నాడు, అంత మాట అన్నాడు. ఎంత మాట అండి? ఎంత మాట పడితే అంత మాట అంటారు అనుకోకండి. చూడండి ప్రియమైన పిల్లలారా, ఇది మొట్టమొదటి ఏంటంటే ఆది కాండము మూడవ అధ్యాయం యుక్తి ఏంటండి, మూడో అధ్యాయము పదకొండవ వాక్యం చదువుతాను. అందుకు ఆయన, నీవు దిగంబరివని నీకు తెలిపిన వాడెవడు? నీవు తినకూడదని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలములు తింటివా అని అడిగాను. అందుకు ఆదాము, నాతో ఉండుటకు నీవు నాకు ఇచ్చిన ఈ స్త్రీయే. ఆ తర్వాత నీవు చేసిన పని ఏమిటని స్త్రీని అడగగా, సర్పము నన్ను మోసపుచ్చినది. ఏం చేసిందండి? సర్పము నన్ను మోసపుచ్చింది. ఎన్నో వచనం? ప పదకొండు, పన్నెండు, పదమూడవ వచనం చదువుతూ ఉంటే వరుసన ఇవన్నీ ఎందుకు చదివానంటే, సర్పము నన్ను మోసపుచ్చింది అంటే వాడు ఏం చేస్తాడు? మోసం చేస్తాడు. మోసం చేయడానికి ముందు వాడికి ఒక గుణం ఉంది. చూడండి మూడవ అధ్యాయం మొదటి వచనం, దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తి కలిగినదై ఉంది. కాబట్టి ప్రియమైన పిల్లలారా, ఇది వీడు సర్పం అనేటువంటి వాడు మోసం చేస్తాడు. అంటే మోసం చేసేటువంటి వాళ్ళందరూ ఎవరి సంతానం? ఇంక నేను చెప్పాల్సిన పని లేదు. మోసం చేసేటువంటి వాళ్ళు ఎవరి సంతానం? పెళ్లి చేసుకొని ప్రమాణాలు చేసి భార్యను మోసం చేసి ఇంకొకరితో జీవించేవాడు మో మోసం చేస్తున్నాడు. ఎవరి సంతానం? భర్తను ఉండగా మరొకరితో అక్రమ సంబంధం పెట్టుకొని జీవించేటువంటి ఇది భార్య భర్తను మోసం చేస్తుంది, భార్యను మోసం చేస్తున్నారు. పిల్లలు దానికోసమని దీనికోసమని డబ్బులు తీసుకుని వెళ్ళి అబద్ధాలు చెప్పి తల్లిదండ్రులను మోసం చేసి సినిమాలకు వెళ్ళి షికారులకు వెళ్ళి బాయ్ ఫ్రెండ్స్ గర్ల్ ఫ్రెండ్స్తో తిరుగుతూ ఎట్లా పడితే అట్లా చేస్తున్నారు. మోసం ఏంటన్నది. కాబట్టి మోసం చేస్తున్నారు కాబట్టి ఏ సంతానం అయ్యారు వాళ్ళు? సర్ప సంతానం అయ్యారు. అర్థమైందా? కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు ప్రభు వారి నామములో ప్రతి మోసము నుండి నీవు బయటకు వద్దువుగాక. మొదటి వచనంలో ఏంటంటే యుక్తి. యుక్తి యుక్తి అంటే ఏంటండి? భక్తి కలిగి ఉండటం కాకుండా ఏం చేస్తున్నారు? యుక్తి కలిగి ఉంటున్నారంట. ప్రతిదానిలో ఎట్లా పడితే అట్లా తప్పు చేయటం, దాని నుండి ఎట్టాగా తప్పించుకోవాలి, అబద్ధం ఆడటం, అబద్ధాన్ని నుండి ఎలాగ బయటపడాలి ఏమండి అనేటువంటి యుక్తి మార్గాలు. వాడిని చూడండి, లాయర్ని మించిన లాయర్ని పెట్టుకోవడం, ఏమండి వాదించుకోవడం, డబ్బు పెట్టి, ఏమండి పలుకుబడిని పెట్టి, అనేకమైనటువంటి వాటిని పెట్టి తప్పించుకునేటువంటి యుక్తి అన్నమాట. ఇది చాలా భయంకరమైనటువంటిదండి. ఎదుటి వారిని అన్యాయము మోసము చేయటమే కాకుండా రెండవదిగా యుక్తి కలిగి జీవించడం చాలా భయంకరమైనటువంటి విషయం. భక్తి కలిగి జీవించిన ఆయన, ఆమేన్, హల్లెలూయా. మంచి విషయంలో యుక్తి కలిగి ఉండాలి. అంటే నీవు ఎలాగా మరి ఎవరి దగ్గర ఎలా మాట్లాడాలి, దాన్ని కూడా యుక్తే అంటారు. ఆ యుక్తి వేరు, ఈ సర్పానికి ఉన్న యుక్తి వేరు. ఎంతవరకు ఎదుటో ఎదుటోడదే తప్పని చెప్పి తనే నిజమని నిరూపించుకునే ప్రయత్నాలు అన్నమాట. తనే ప్రయత్నాలు, సరిహద్దురాళ్ళు జరపడం, లంచం తీసుకోవడం, ఏమండి మరి అబద్ధాలు ఆడి ఆడలేదని ఆ నిరూపణలు చేయడం, ఇవన్నీ కూడా యుక్తి. చాలా జాగ్రత్తగా సర్పమునకున్నటువంటి స్వభావం ఈ మనుషులకు ఎలాగుంటుందో చూడండి. ఒకటి మోసపుచ్చడము, ఆ రెండవది ఏం చేస్తుందండి, యుక్తిగా నడుచుకోవటం, యుక్తిగా నడుచుకోవటం. అలా నలభై తొమ్మిదో అధ్యాయం ఆది కాండంలోనే మూడో విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఇలాంటి మనుషులు మీకు సంభవించినప్పుడు ఈ సర్పం మిమ్మల్ని కాటేస్తుంది, జాగ్రత్త. ఆది కాండము నలభై తొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వాక్యం చదువుకుందాం. నలభై తొమ్మిది పదిహేడవ వాక్యం. దాను త్రోవలో సర్పముగాను దారిలో కట్లపాముగాను ఉండును, అది గుర్రపు మడిమెలు కరుచును, అందువలన ఎక్కువాడు వెనుకకు పడును. మరొక సర్పం యొక్క స్వభావం ఏంటంటే కరుస్తుంది. అది ఏం చేస్తండి? కరుస్తుంది, పడేస్తుంది అనమాట. పెంచే స్వభావం కాదు, ఇతరులకు మేలు చేసే స్వభావం కాదు. ఇతరులను ఎక్కడ వెనక్కి లాగుదామా, ఎక్కడ పాడు చేద్దామా, ఎక్కడ పడేద్దామా, ఎక్కడ తొక్కేద్దామా, ఎక్కడ ఇది వీడు నాకంటే ముందుకెళ్ళిపోతున్నాడు, వీళ్ళు నాకంటే బాగా చదువుతున్నారు, వీళ్ళు నాకంటే బాగా కష్టపడుతున్నారు, వీళ్ళు బాగా సంపాదించుకున్నారు, వీళ్ళని ఎట్ట పాడు చేయాలి, ఏంటండి ఎట్ట కరవాలి, కరిచే స్వభావం. అర్థమైందా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా? ఆ వెనకకు పడవేసేటువంటి స్వభావం అన్నమాట. చూడండి, అది గుర్రపు మడిమెలు కరుచును, అందువలన ఎక్కువాడు వెనుకకు పడును. పడవేసేటువంటి స్వభావము, తర్వాత కరిచేటువంటి స్వభావం అన్నమాట. చూడండి, మోసం చేస్తుంది, యుక్తి కలిగి ప్రవర్తిస్తుంది, పడేస్తుంది, తర్వాత కరుస్తుంది అనమాట. పడేసి ఏం చేస్తుంది? కర కరుస్తుంది. చూడండి, ఇరవై మూడవ అధ్యాయము సామెతల గ్రంథంలో ఒక చక్కని మాట ముప్పై నుండి చదువుతాను.
సామెతల గ్రంథము ఇరవై మూడు ముప్పై. దేవుని స్తోత్రము కలుగునుగాక, యెహోవా మీకు తోడైండునుగాక. ఇరవై మూడో అధ్యాయము ముప్పై వచనం. ద్రాక్షారసముతో ప్రొద్దుపుచ్చు వారికే కదా, కలిపిన ద్రాక్షారసము రుచి చూడ చేరువారికే కదా. ద్రాక్షారసము మిక్కిలి ఎర్రగబడగను, గిన్నెలలో తలతల్లాడుచుండగను, త్రాగుడకు రుచిగా నుండగను దానివైపు చూడకుము. పిమ్మట అది సర్పము వలె కరచును, కట్ల పాము వలె కాటు వేయును. కరుస్తుంది, కాటు వేస్తుంది. అంటే ఈ త్రాగేటువంటి వాళ్ళు, మారక ద్రవ్యాలకు, డ్రగ్స్కి అలవాటు పడినటువంటి వాళ్ళు, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వాళ్ళు సర్పము చేత కాటు వేయబడినటువంటి వారు అనమాట. దా అలాంటి కాటు వేయబడిన వారి పక్షంలో వాళ్ళతో స్నేహం పెట్టుకుంటే మనల్ని కూడా కరుస్తారు. అర్థమైందా? మనల్ని కూడా పడేస్తారు, అందులో వ్యభిచారంలో పడేస్తారు, తాగుబోతనంలో పడేస్తారు, ఏంటంటే గంజాయి విషయంలో పడేస్తారు, లోక సంబంధ విషయాల్లో పడేస్తారు, రాజకీయాల్లో పడేస్తారు, పాపంలో పడేస్తారు, చెడుగులో పడేస్తారు. అర్థమైందా? ఒకటేంటండి, ఆ యుక్తి కలిగి ఉంటుంది, అది సర్పము వాడిలో ఆమెలో ఉందని గుర్తుపెట్టుకో. మోసం చేస్తున్నారు చూడండి, ఆ డబ్బులు తీసుకుంటారు, ఏమండి సమయానికి ఇవ్వరు, ఎట్లా పడితే అట్లా మాట్లాడుతూ ఉంటారు. కొంతమంది అధిక వడ్డీలకు చేస్తూ ఉంటారు. సర్పపు స్వభావాలు చూడండి, న్యాయమైనటువంటిది తీసుకోవటం కాదు, అన్యాయంగా చేస్తూ ఉంటారు. చాలా జాగ్రత్తగా. ఇప్పటికే కరవబడ్డావా నువ్వు? ఇప్పుడే కరవబడితే చాలా పరిస్థితి దారుణంగా ఉంది. మరలా దేవుడు మన కొరకు సిలువనెక్కాడు, ఆయన నిలబడ్డాడు. చూడండి, యోహాను గారి సువార్తలో రాయబడినటువంటి రీతిగా ఆ సర్పము ఎలాగ నిలబెట్టాడో మోషే అరణ్యంలో, మనుష్య కుమారుడు అలాగా సిలువ మీద నిలబడాలి. అంటే మన కొరకు ప్రాణం పెట్టాడు, మన కొరకు రక్షణ మార్గాన్ని సిద్ధపరిచాడు. ఎందుకంటే సర్పపు కాటు తిన్న ప్రతివాడు కూడా నిదానించి చూడటం వలన బ్రతుకుతాడు. ఆమేన్, హల్లెలూయా. నేను ఒకప్పుడు ఆయన సర్పపు కాటు తిన్నటువంటి వాడని, సర్పపు స్వభావం కలిగినటువంటి వాడనే, కానీ ఆయన వైపు నిదానించి చూడటం వలన ఆయన సన్నిధికి నడిపించిన దైవజనులను బట్టి ఈరోజు నేను ఎంతో ఆనందిస్తూ ఉన్నాను. వారు ఒకప్పుడు లోకంలో ఉండి సర్పపు కాటు తిన్నవారే. వారు ఎలాగ నిదానంగా ప్రభు వైపును చూశారో నన్ను కూడా అలాగా ఆయన వైపు నిదానంగా చూడటానికి ప్రేమించి ప్రేరేపించారు. నిదానంగా ఎప్పుడైతే చూశానో సర్పపు కాటు తిన్న నేను, మరణానికి దగ్గరైనటువంటి నేను, భయంకరమైన క్యాన్సర్ వ్యాధితో మంచం ఎక్కిన నేను మరలా మంచం దింపాడు దేవుడు. నలభై ఐదు సంవత్సరాల నుంచి బ్రతికించి సజీవ లెక్కలో చేర్చాడు. కానీ చనిపోతాం, ఈసారి చనిపోయేది ప్రభువునందు నిద్రిస్తాం. ఆమేన్, హల్లెలూయా. ప్రభువునందు నిద్రించడం వేరు, సర్పపు కాటు వలన చచ్చిపోవటం వేరు. అర్థమైందా? నరకమునకు ద్వారం అన్నమాట అది. చూడండి, కరుస్తుంది, ఏమండి అదేం చేస్తుంది? పిమ్మట అది సర్పం వలె కరచును, కట్ల పాము వలె కాటు వేసేస్తుంది. చాలా జాగ్రత్తగా ఉందముగాక. ఆమేన్. తర్వాత మనం ఇంకా చదివినట్లయితే ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయము నాలుగవ వాక్యం చూసినట్లయితే, ప్రకటన గ్రంథము పన్నెండు నాలుగు, అక్కడ ఒక స్త్రీని గురించినటువంటి సన్నివేశం పన్నెండో అధ్యాయంలో రాయబడుతుంది. నాలుగవ వచనం చూడండి. దాని తోక ఆకాశ నక్షత్రంలో మూడవ భాగం నీడ్చి వాటిని భూమి మీద పడవేసెను. కననయ్యున్న ఆ స్త్రీ కనగానే ఆమె శిశువును మృంగి వేయవలనని ఆ ఘట సర్పము స్త్రీ ఎదుట నిలుస్తూ ఉంది. అంటే మృంగేస్తుంది అనమాట, ప్రాణంతోనే మింగేస్తుంది మనం. చూడండి ఎంతమంది అండి, ముఖ్యంగా యువతను ప్రాణంతోనే మింగేస్తుంది యవన కాలంలోని ఈ సర్పం. దాని కాటుకి, దాని యొక్క మోసానికి, దాని యొక్క యుక్తికి బలవటమే కాకుండా అది మిరింగి వేస్తూ ఉందన్నమాట. చూడండి, మృంగే స్వభావం కలిగినటువంటి స్వభావం కలిగినటువంటిది అది. తర్వాత పన్నెండు ఎనిమిదిలోనే ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం ఎనిమిదో వచనం చూసినట్లయితే, ఆ ఘట సర్పము దాని దూతలను యుద్ధము చేస్తా. ఏంటండి ఏం చేస్తుంది? యుద్ధానికి ప్రేరేపిస్తుందండి. అది ఎంత భయంకరమైనటువంటి విషయం. అందుకనే మనలో యుద్ధాలు, పోరాటములు, అల్లర్లు, కోర్టులు, ఏమండి ఏ కుటుంబంలో చూసినా సమాధానం లేదండి. చాలా బాధగా ఉంది. చాలా కుటుంబాల్లో దరిదాపుగా చాలా కుటుంబాలు అనుభవిస్తున్నది ఏంటంటే ప్రతి ఇంటిలో యుద్ధమేనండి. భార్యాభర్తకు యుద్ధం, పిల్లలకు తల్లిదండ్రులకు యుద్ధం, అన్నదమ్ములకి యుద్ధం, అక్క చెల్లెలకి యుద్ధం, ఏమండి ఆస్తుల కాడ యుద్ధం, ఎటు వైపు చూసినా యుద్ధమే. యుద్ధ స్వభావాలు, యుద్ధపు మాటలు, తన్నండి, కొట్టండి, పట్టుకోండి, చంపేయండి, తినేయండి, అది చేయండి, ఇది చేయండి, ఎక్కడ చూసినా అది. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, నీకు వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సర్పపు కాటు నుండి, ఈ సర్పపు మోసం నుండి, ఈ సర్పపు యుక్తి నుండి, ఈ సర్పపు వెనుకకు ప్ర పరిస్థితి నుండి, ఈ సర్పము మిరింగుదల నుండి, ఈ సర్పపు యుద్ధపు పరిస్థితుల నుంచి నువ్వు బయటపడదువుగాక. ఈ సర్పం ఏం చేస్తుంది? ఎక్కడ అల్లరి ఉంటుందో అక్కడ ప్రతి నీచ కార్యం ఉంటుంది అనమాట. అక్కడ ఎంత చూడండి, తాగడం, ఒకడు ఒకడు తన్నుకోవటం, పోట్లాడుకోవటం, ఏమండి భయంకరమైనటువంటి విషయాలన్నమాట. ఏ వర్ణించలేకపోతున్నాం ఆ పరిస్థితులు, ఆ యొక్క ఇది. కనుక ప్రియమైన పిల్లలు గుర్తుపెట్టుకోనండి. పన్నెండు పదిలో కూడా చూపిస్తాను మరొకటి మరొకటి ఏం చేస్తుందో తెలిసే సర్ప స్వభావము. పదో వచనం చదువుతాను. ప్రకటన గ్రంథం పన్నెండు పది. ఒక గొప్ప స్వరం పరలోకం నుండి ఇలాగ చెప్పుడు వెంటనే, రాత్రింబవళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరం మోపువాడైన అపవాది ఏం చేస్తాడంటే, ఈ సర్పము, ఈ అపవాది నేరాలు మోపుతాడట. ఏమండి ఎక్కడ చూడండి ఒకళ్ళ మీద ఒకళ్ళు నేరాలు మోపుకోవటమే. నేను నేరం చేయలేదంటే నేను నేరం చేయలేదు, ఇద్దరు నేరాలు చేయలేదు, కానీ ఇద్దరు కూడా కోర్టుకు వెళ్ళారు.
ఇద్దరు నేరాలు చేయలే, నా దృష్టికి నేను నేరం చేయలే, వాళ్ళ దృష్టికి వారు నేరం చేయలే. కానీ ఇద్దరు ఎక్కడికి వెళ్ళారు? కోర్టుకు వెళ్ళారు. మరి ఏంటండి అది నిర్ధారణ అవ్వడానికి పది, పన్నెండు, పదిహేను, పాతిక, ముప్పై సంవత్సరాలు. మీకు దండం పెట్టి చెప్తున్నాను మరీ మరీ సందర్భంగా, పోలీస్ స్టేషన్ పరం కావద్దు, కోర్టుల పరం కావద్దు. ఎందుకంటే వాక్యంలో రాయబడింది, దారిలో ఉండగానే సమాధానపడు, తగ్గించుకో, లోబడు, బయటకు వచ్చేయి. దేవుని స్తోత్రం కలుగునుగాక. నీవు పరుగులు తీసావా, రోషానికి వెళ్ళావా, నిన్ను మోసం చేస్తుంది, నిన్ను కరిచేస్తుంది, నిన్ను వెనకకు పడేస్తుంది, నిన్ను ముంచేస్తుంది, నీకు నీలో యుద్ధము ప్రారంభించేటట్లుగా చేస్తుంది, నిన్ను మృంగేస్తుంది. సర్పపు స్వభావం ఉండేది. కనుక ఈ తగాదాలకు యుద్ధాలకు దూరంగా ఉండు. ఏంటంటే యుద్ధం చేపిస్తాడు వాడు, తర్వాత ఏం చేస్తాడు? నేరాలు మోపుతాడు అనమాట. నీ తప్పు అంటే నీ తప్పు. కానీ దేవుని వాక్యం అతిక్రమలు దాచిపెట్టుకున్న వాడు వర్ధిల్లడు, ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందుతాడు. తప్పు చేస్తే ఒప్పుకొని విడిచిపెట్టు, తప్పు చేయకపోతే దేవునికి అప్పచెప్పు. నీ మీద నింద మోపితే నీకు తెలుసు నీ మనస్సాక్షికి తప్పు చేయలేదని, నీవు దాని మీద నిలబడు, ప్రభువుకు అప్పచెప్పు, ప్రార్థన చేయి. దేవుడు త్రోసివేయుడు, దేవుడు పడవేయుడు, దేవుడు కరవడు, దేవుడు యుద్ధ వాతావరణం తీసుకురాడు, దేవుడు యుక్తిగా చేయడు, దేవుడు యుద్ధం యుద్ధాన్ని తీసుకురాడు, నీ మీద నేరం మోపడాడు. ఎన్ని నేరాలు చేసినా క్షమించాడైనా. నీవు ఎప్పుడైతే ప్రభు నేను నీకు నేరము చేయనయ్యా, నన్ను క్షమించయ్యా, నీ పాదాల దగ్గరకు వచ్చాయనని ఎవరు పశ్చాత్తాపడతారో వారిని క్షమించేటువంటి దేవుడు, ప్రశాంత వాతావరణం ఇచ్చేటువంటి దేవుడు. వాక్యంలో రాయబడింది, నా శాంతినే మీకు అనుగ్రహిస్తున్నాను. ఏంటండి, ఇతరులు ఇచ్చినట్లుగా కాదు, నా శాంతిని మీకు ఇస్తున్నాను. దేవుడు లోకం ఇచ్చినట్లుగా కాదు. అర్థమైందా? ఆయన శాంతి సమాధానానికి అధిపతి. కనుక ప్రియమైన పిల్లలారా, ఇది సర్ప స్వభావం. ఏంటండి, ద సర్పము దాని స్వభావాలు. అంటే ఏ మనిషిలో ఈ సర్ప స్వభావం ఉందో దాన్ని నీవు గమనించడానికి ఈ వాక్యములు నీ ముందు పెడతా ఉన్నానన్నమాట. చూడండి, కోపంగా మాట్లాడేవాడు, ద్వేషం పెంచుకునేటువంటి వాడు, మోసం చేసేటువంటి వాడు, కరిచేటువంటి వాడు, మృంగేటువంటి వాడు, యుద్ధ వాతావరణం తనరా పొరవడరా పొడిచేయరా ఏసేయరా తన్నేరా అనేటువంటి మా వాడిలో సర్పం ఉన్నదన్నమాట. యుక్తిగా చేస్తున్నాడంటే వాడిలో సర్పం ఉన్నదన్నమాట. దేవుని స్తోత్రం. పదమూడవ వచనం చదువుదాం మరొక మాట ఇక్కడే. ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం పదమూడవ వచనం చదివితే, ఆ ఘట సర్పము తాను భూమి మీద పడవేయబడు ఉండుట చూచి ఆ మగ శిశువును కనిన స్త్రీని హింసించెను. ఇంకేం చేస్తుంది? హింస. ఏంటండి, మాటల ద్వారా హింస పెడతారు, ఏంటంటే చూపుల ద్వారా హింస పెడతారు. ఏమండి, ఎంతమంది అండి వారు ఏమి నేరం చేయరు కానీ వాళ్ళని హింసిస్తూ ఉంటారు. అంటే వాడిలో సర్పం దూరింది, ఆమెలో సర్పం దూరింది అని అర్థం. నీకు సంబంధం లేని విషయాల్లో నిన్ను హింస పెడతా ఉంటారు. అర్థమైందా? నేరాలు మోపటమే కాకుండా హింస పెడతా ఉంటారనమాట. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రతిదానికి పదిహేడవ వచనం చూద్దాం ఇక్కడే.
ప్రకటన గ్రంథం పన్నెండు పదిహేడులో ఏంటండి, ఆ ఘట సర్పము ఆగ్రహము తెచ్చుకొని ఏం చేస్తే ప్రతి దానికి కోపం తెచ్చుకుంటుంది అనమాట. కోపం మించింది ఆగ్రహం అనమాట. కోపము మానము, ఆగ్రహము విడిచిపెట్టము, వ్యసన పడకము, అది కీడుకే కారణము. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం చదువుకున్నటువంటి లేఖన భాగములో ఏమండి, సర్పము చూడండి, ఆది కాండంలో మనం చదివే మూడో అధ్యాయం మొదలు యుక్తి కలిగినటువంటిది, దానిలో భక్తి లేదు, దానిలో శాంతం లేదు, దానిలో నిదానం లేదు, దానిలో సమాధానం లేదు, దానిలో మరి ఒకరికొకరు ప్రేమించుకునే విధానము లేదు, దానికి క్షమాపణ స్వభావం లేదు. ఎంతవరకు గలిబిలి చేయటమే, క్షణాల్లో పల్లెలు ఇసరగొట్టుకునేటట్టు చేయటమే, క్షణాల్లో కర్రలు పట్టుకునేటట్టు చేయటమే, క్షణాల్లో కత్తులు పట్టుకునేటట్టు చేయటమే, క్షణాల్లో బాంబులు పట్టుకునేటట్టు చేయటమేనమాట. ఇది పరిస్థితి. కనుక సర్ప స్వభావం అంటే, సర్పం అంటే వెళ్ళేటువంటి సర్పం, అదేం పాపం అమాయకు, దేవుడు సృష్టిన సృష్టిలో అది ఒక సృష్టి అంతే. కానీ ఆదిలో దేవుడు సృష్టించినటువంటి సర్పము దానికి స్వభావం, అది మాట్లాడగలిగినటువంటి పరిస్థితి, దానికి మనిషిలాగే అన్ని అవయవాలు ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఇప్పుడు అవ అన్ని అవయవాలు ఉన్నాడు. చూడండి, ఒక బాలికను చూసి, చూడండి ఒక చిన్న పిల్లను చూసి, మూడు నాలుగు ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి పిల్లను చూసి, ఒక ఇరవై ముప్పై పాతిక యాభై సంవత్సరాలు కలిగినటువంటి వారు ఏమండి, వారిలోకి క్రూర స్వభావం వస్తుందంటే సర్పం అయిపోయాడు అనమాట వాడు. అర్థమైందండి? సర్పం అయిపోయాడు అనమాట. వాడిలోనికి ఏంటంటే రేప్ చేయాలనేటువంటి స్వభావం, పాపం చేయాలనేటువంటి స్వభావం, నాశనం చేయాలనేటువంటి స్వభావం, చెదరగొట్టాలనేటువంటి స్వభావం, చూడండి కరవాలనే స్వభావం, వెనక్కి పడేయాలనేటువంటి స్వభావం, ఏమండి మోసం చేయాలనేటువంటి స్వభావం, నేరం మోపాలనే స్వభావం, హింసించాలనేటువంటి స్వభావం, ఏంటంటే ఆగ్రహపడాలనేటువంటి స్వభావం. ఇట్టి సాతాను స్వభావములను గుర్తించుదుముగాక. ఆమేన్, హల్లెలూయా. ఈ యొక్క లక్షణాలన్నీ గబక్కన కోపం వస్తుంది, తల్లి మీద చెయ్యెత్తాడు అనుకోండి, వాడి వాడిలో సర్పం ఉందన్నమాట. వాడు మనిషి కాదు, వాడి పేరుతో వాడిని పిలవకండి. వాడు ఏంటండి, వాడిలో సర్పం ఉంది, ఇది సర్పము అని గుర్తు తెచ్చుకోవాలి. చాలా జాగ్రత్తగా తప్పించుకోవాలి, చాలా జాగ్రత్తగా అలాంటి వాళ్ళతో మనము డీల్ చేయాలి, ప్రార్థనాపూర్వకంగా డీల్ చేయాలి, దేవుని సహాయం చేసుకొని ప్ర డీల్ చేయాలి. వాక్యమును చదివి మనం జాగ్రత్తగా జ్ఞానముతో నడుచుకొని ఇట్టి సర్పము నుండి, వాడి యుక్తి నుండి, వాడి యొక్క మోసము నుండి, వాడి యొక్క యుద్ధ స్వభావము నుండి, వాడి యొక్క హింస నుండి, వాడి యొక్క ఆగ్రహము నుండి మనము తప్పించబడదుముగాక. యేసుక్రీస్తు ప్రభువారు వాడి స్వభావాన్ని స్పష్టంగా బైబిల్లో రాసించారు.
అందుకనే ఆయన చాటున దాగువారు, ఆయన వాక్యం చదువువారు, ఆయన సిలువను గురించి ధ్యానించువారు, ఆయన పాదములు పట్టుకున్నటువంటి వారు, ఆయన సన్నిధిలో ధ్యానించేటువంటి వారు వీడి బారి నుండి తప్పించుకోబడతారు. ఆమేన్, హల్లెలూయా. అటు ఆశీర్వాదకరమైన దేవుని సిలువ త్యాగాన్ని, రక్షణ మార్గాన్ని ధ్యానించి రక్షించబడి వీడి స్వభావం నుండి, వీడి బారి నుండి మనము తప్పించబడదుముగాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మా గొప్ప తండ్రి, వందనాలు నాయన. ఈరోజు ఈ సర్పం యొక్క స్వభావాన్ని మా ముందుంచినందుకు వందనాలు. నిజమే, అనేక మంది మనుషులు వారి పేర్లతో పిలువబడుతున్నారు కానీ, వారి బిరుదులతో పిలువబడుతున్నారు కానీ, వారి చదువులతో పిలువబడుతున్నారు కానీ వారి లోపల ఎంత క్రూర స్వభావం నాయన. ఒక డాక్టర్లో ఈ సర్పము దూరితే ఎలాగుంటుంది, ఒక ఇంజనీర్లో ఒక నాయన ఈ సర్పము దూరితే ఎలాగుంటుంది. ఇదిగో తండ్రి, అన్నీ డూప్లికేటే నాయన, అంత ఆపరేషన్ విషయంలో మోసమే నా తండ్రి. ఒక రాజకీయ నాయకుడిలో ఈ సర్పము దూరితే ఎలా ఉంటుంది నాయన, అంత మోసమే నా ప్రభా. ఒక సేవకుడిలో ఈ సర్పము దూరితే, ఒక సంఘ పెద్దలో ఈ సర్పము దూరితే ఎలా ఉంటుంది నాయన, ఒక విశ్వాసులు ఎలాగ దూరితే ఎలాగుంటుందో ప్రభువ. వాడి స్వభావాలు నాయన అన్నీ చెప్పడానికి సమయం లేదు, కానీ నీ వాక్యం ధ్యానిస్తున్న ఎన్నున్నాయో ప్రభువ, కొన్ని మా ప్రభా ఇదిగో తండ్రి బిడ్డల ముందు ఉంచడానికి సహాయం చేసావు నాయన. వాడి బారి నుండి, వాడి మోసం నుండి, వాడి కుయుక్తి నుండి, వాడి యొక్క యుద్ధ స్వభావం నుండి, వాడి ఆగ్రహం నుండి మమ్మల్ని బయటికి తీసుకొచ్చావు. ఇలాగా అందులో నాయన వాడి చేత మృంగబడిన వారి అందరూ వారందరూ కూడా బయటికి రావడానికి సహాయం చేయమని మా ప్రభువును ప్రియరక్షకుడునైన యేసయ్య అతి పరిశుద్ధ నామమును బట్టి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. అందరికీ వందనాలు, శుభాలు. పాదదీపము. యెహోవా, నిన్ను పోలినవాడు ఎవడనూ లేడు, నీ నీవు మాహాత్మ్యము గలవాడవు, నీ శౌర్యమును బట్టి నీ నామము ఘనమైనదాయను. జనములకు రాజా, నీకు భయపడిన వాడెవడు? జనముల జ్ఞానులందరిలోనూ వారి రాజ్యములన్నిటిలోనూ నీ వంటి వాడు ఎవడనూ లేడు గనుక నరులు నీకు భయపడుట అనుగుణ్యము. ఆమెన్, ఆమెన్, ఆమెన్. అందరికీ వందనాలు. మీకు శుభమగుగాక. God bless you.